నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఆంధ్రప్రదేశ్లో ఒంగోలు నియోజకవర్గంలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఎలక్షన్ కమిషన్కి మధ్య వారు చాలా రసవత్తరంగా జరుగుతుంది. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎటువంటి సందేహాలను ఆయన లేవనెత్తారు, election commission ఏం చేస్తానని చెబుతుంది. ఈ ఇద్దరికి మధ్య ఉన్నటువంటి డిఫరెన్సే ఈ వారికి కారణమవుతుంది. ఈ election commission ప్రవర్తిస్తున్నటువంటి విధానాల వల్ల ప్రజల్లో కూడా అనేక అనుమానాలు కలుగుతున్నాయి. అనుమానం రోజు రోజుకి పెరిగిపోతుంది. ఎందుకంటే మొన్న వచ్చినటువంటి ఎలక్షన్లో రిజల్ట్ ఏకపక్షంగా రావటం వల్ల ప్రజల్లోని, ఆంధ్రప్రదేశ్లోని ప్రజలకే కాదు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు కూడా ఈవీఎం మిషన్ల మీద అనేక అనుమానాలు, సందేహాలు కలిగినాయి. ఎవరికి పూర్తి నమ్మకం లేదు. election commission నిర్వర్తిస్తున్నటువంటి ఎలక్షన్ విధానాన్ని ఈవీఎంల వల్ల అనేక సందేహాలు, డౌట్స్ ఏర్పడ్డాయి. అందరికీ వచ్చినటువంటి డౌట్స్ని నివృత్తి చేయవలసినటువంటి బాధ్యత ఎలక్షన్ కమిషన్ది. తన బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాలి election commission. అన్ని వ్యవస్థలను ప్రజలు గౌరవించాలి. ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలు సక్రమంగా పనిచేస్తేనే దేశంలో శాంతి, సుస్థిరత శాశ్వతంగా ఉంటుంది. అసలు భారతదేశంలో ప్రజాస్వామ్యం సుస్థిరంగా ఉండాలంటే election commission పూర్తి బాధ్యత. election commission సక్రమంగా తన విధులను, తన డ్యూటీలను సక్రమంగా నిర్వర్తిస్తే, ఎలక్షన్ విధానాలు సక్రమంగా అమలు చేసినట్లయితే ప్రజాస్వామ్యము సురక్షితంగా ఉంటుంది. దేశవ్యాప్తంగానే కాదు, ప్రపంచవ్యాప్తంగా భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థను గౌరవిస్తాయి ప్రపంచ దేశాలన్నీ. లేదంటే ప్రశ్నార్థకమైపోతుంది. చాలా దేశాల్లో మనం చూస్తున్నాం. అలాగే మన దేశం కూడా ప్రశ్నార్థకమవుతుంది. ఎందుకంటే ఏకపక్షంగా వచ్చినాయి మన రిజల్ట్, ఎవరు ఊహించని విధంగా. అందువల్ల బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, YSRCP పార్టీ నాయకులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు election commission కంప్లైంట్ ఇచ్చారు. ఎప్పుడూ కూడా తెలుగుదేశానికి అక్కడ ఓట్లు రావు, ఎప్పుడూ మెజారిటీ ఎప్పుడు YSRCP పార్టీ కానీ అంతకుముందు కాంగ్రెస్ పార్టీ కానీ మెజారిటీ వస్తూ ఉంటుంది. అటువంటి చోట్ల కూడా తెలుగుదేశానికి బంపర్ మెజారిటీ వచ్చింది కాబట్టి మాకు అనేక సందేహాలు ఉన్నాయి, ఈవీఎం మిషన్లను రీవెరిఫికేషన్ చేయాలి అని ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ చేశారు. సుప్రీంకోర్టు కూడా తీర్పు ఇచ్చింది, ఏ అభ్యర్థి అయినా కంప్లైంట్ ఇచ్చినట్లయితే ఆ పోలైనటువంటి ఓట్లలో 5% ఈవీఎం మిషన్లను రీవెరిఫికేషన్ చేయమని ఆదేశించింది. అందుకయ్యే ఖర్చు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో ఆ అభ్యర్థి భరించాలని. ఆ ఎక్స్పెండిచర్ ఎంతో చెప్పింది election commission. ఆయన 5 లక్షలు సుమారుగా కట్టారు. ఆయన కట్టిన తర్వాత వెరిఫికేషన్ చేస్తారని అందరూ ఆశించారు. కానీ election commission ఏం చేస్తుంది, రీవెరిఫికేషన్ చేయట్లేదు, మాక్ పోలింగ్ చేస్తానంటుంది. మాక్ పోలింగ్ అంటే ఈ ఈవీఎం మిషన్లు ఎవరైతే ఏ కంపెనీ అయితే తయారు చేసిందో, బెల్ కంపెనీ తయారు చేసిందంట, ఆ ఇంజనీర్స్ వస్తారు, కొన్ని ఈవీఎం మిషన్లు పెడతారు, అక్కడ ఓట్లు వేస్తారు, ఎవరికి ఓట్లు ఎన్ని ఓట్లు వేశారు, ఏ పార్టీకి ఏ గుర్తుల మీద వేశారు చూడండి, అన్నిటికి సరిపోని ఈ ఈవీఎం మిషన్లు చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తున్నాయని నిరూపిస్తారంట. అది కాదు కదా మనం కోరుకునేది. ఇప్పుడు మాక్ పోలింగ్ చేస్తే ఏం తెలుస్తుంది? గత ఎన్నికల్లో కదా పొరపాటు జరిగిందని చెప్పి అందరూ ప్రశ్నించేది, అనుమానం పడేది గత ఎలక్షన్లో కదా. వాటి మీద మీరు వెరిఫికేషన్ చేయాలి. అది చేయట్లేదు. అది చేయట్లేదంటే ప్రజల్లో అనుమానం మరింత పెరిగిపోతుంది. అందుకని మళ్ళీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఏం చేశారు, మళ్ళీ హైకోర్టుకి వెళ్ళారు. ఈరోజు హైకోర్టు వారికి ఏం చేశారు, బాలినేని శ్రీనివాసరెడ్డి గారి లాయరు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా election commission రీవెరిఫికేషన్ చేయాలన్నారు. election commission లాయర్ ఏమన్నారు, రేపు వాదనలు వినిపిస్తామని పోస్ట్ పోన్ చేశారు. ఈరోజు ఒంగోలు అంతా మాక్ పోలింగ్కి రెడీ చేసింది election commission. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు యాక్సెప్ట్ చేయలేదు, అది అంగీకరించలేదు, దానివల్ల ఉపయోగం లేదు, ఆగిపోయింది అక్కడ. ఈరోజు మాక్ పోలింగ్ ఆగిపోయింది. హైకోర్టు ఏ విధమైన తీర్పు ఇస్తుందో ఆ తీర్పును బట్టి మళ్ళీ రేపు మాక్ పోలింగా రీవెరిఫికేషన్. సుప్రీంకోర్టు ఏ తీర్పు అయితే ఇచ్చిందో ఆ తీర్పుని election commission పాటించినప్పుడు ఏపీ హైకోర్టు కూడా సుప్రీంకోర్టు తీర్పుని ఇస్తే హైకోర్టు తీర్పునైనా election commission పాటిస్తుందా పాటించదా? ఎందుకు ఇంత అలా కన్ఫ్యూజన్ గురి చేస్తుంది election commission? ఏమీ అక్కడ పొరపాట్లు జరగకపోతే ఈవీఎం మిషన్లు తీసుకొచ్చి వెరిఫికేషన్ చేస్తే, ఈవీఎం ప్యాడ్లు తీసుకొచ్చి వెరిఫికేషన్ చేస్తే సరిపోతుంది కదా. అక్కడ డిఫరెన్స్ రాకపోతే దేశమంతా హర్షిస్తారు. ఎలక్షన్ ఈవీఎం మిషన్లు ఎన్ని ఓట్లు వచ్చినాయి, ఏ పార్టీకి ఎన్ని వచ్చినాయి, ఈవీఎం ప్యాడ్లు ఎన్ని ఓట్లు పోలైన స్లిప్లు ఎన్ని ఉన్నాయో టాలీ అయినాయి అనుకోండి, అందరి సందేహాలు తీరిపోతాయి, అందరి అనుమానాలు పటాపంచలు అయిపోతాయి. ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాదు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు కూడా ఎంతో ఆత్రంగా ఎదురు చూస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఒంగోలులో రీవెరిఫికేషన్ చేస్తే ఎటువంటి నిజాలు బయటకు వస్తాయని ఎదురు చూస్తున్నారు. వాస్తవం వస్తే మన election commission కూడా మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతుంది కదా. ఎందుకు మీరు ప్రజలంతా అనుమానపడేటట్టు ప్రవర్తిస్తున్నారు election commission అనేది ప్రజల అనుమానం. మళ్ళీ రేపటి వరకు మనం ఎదురు చూడాలి ఏం జరుగుతుందో అనేది. అయితే అందరూ కూడా ఏదో జరగబోతుంది, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వర్సెస్ election commission ఏదో జరగబోతుంది, ఏం జరుగుతుందో రేపటి వరకు ఎదురు చూద్దాం. మరిన్ని విశ్లేషణలతో sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.